హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించేది మనకి పొట్టేడు పిల్లలకు సంబంధించిన మేత ఎడ్యుల్యూషన్ అనేది, మేత అనేది మనకి ఈ మొక్కలు కానీ ఈ వాటికి సంబంధించిన విత్తనాలు కానీ ఏదైనా సరే కావాలనుకున్నప్పుడు ఇక్కడ ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీకు మేత కానీ జీవాలు కానీ లేదంటే దానా కానీ ఏదైనా సరే మీరు అమ్మాలి అనుకున్నప్పుడు, అమ్ముకోవాలి అనుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి వాళ్ళు పూర్తి డీటెయిల్స్, జీవాలు అయితే అవి ఎన్ని జీవాలు వాటి డీటెయిల్స్ అనేది పంపించండి. మేత అయితే అవి ఏ రకం మేత, ఆ దానా అయితే ఏ రకం దానా, అవి కేజీ ఎంత అనే పూర్తి డీటెయిల్స్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ కానీ దానికి సంబంధించిన కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి అది మీకు కాల్ చేసి వాటిని అనేది కొంటారు. ఓకే బ్రదర్, ఇంకా మనకి ఇక్కడ ఈ వీడియోలో మనకి ఎడ్యులేషన్ అనేది మనకి మొక్కలు కానీ విత్తనాలు అనేది ఆల్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉందని అన్న మన బ్రదర్ అయితే తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ మనకి ఎడ్యులేషన్ మొక్కలు పొట్టేళ్ళు ఇష్టంగా తింటాయి. ఈ మేత అనేది కూడా మంచి మేత. కాబట్టి ఈ మొక్కలు కావాలన్నా వాటికి సంబంధించిన ఫీడ్ దానికి సంబంధించిన ఏదైనా సరే కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది మనకి కేజీ వచ్చి నాలుగు వందలుగా విత్తనాల ఫీడ్ అనేది మనకి కేజీ నాలుగు వందలుగా చెప్తున్నాడు. లేదు ఐదు కేజీల పైన అబో తీసుకునే పని అయితే మూడు వందల త్రీ ఫిఫ్టీ అనేది చెప్పున్నాడు. కాబట్టి ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా పంపిస్తా అని చెప్తున్నాడు. కాబట్టి పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి పూతలపాడు మండల్, చిత్తూరు డిస్టిక్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి చిత్తూరు దగ్గర పూతలపాడు దగ్గరలో అయితే మనకి ఎడ్యులేషన్ విత్తనాల ఫీడ్ అనేది దొరుకుతుంది. కాబట్టి అన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడికి కావాలన్నా సరే మీకు ఐదు కేజీల పైన అబోవ్ తీసుకుంటే కేజీ మూడు వందల యాభై తీసుకుంటే. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.